నేను వినాయక చవితి పండగ చేసుకోలేదు, దసరా పండగ చేసుకోలేదు. దీపావళి అద్భుతంగా చేసుకోవాలని ఆ అవకాశం కల్పించాలని భగవంతుడు కోరుకుంటున్నాను. దీపావళి ఎందుకు బాగా చేసుకోవాలనుకుంటున్నా అనుకోవాలో అనుకుంటున్నానో మీకు తెలుసు. Chandrababu అది పేరు కాదు, బ్రాండ్. బ్రాండ్ కాదు, మనిషి కాదు, దేవుడు. ఆయన దేవుడిని ఎందుకు చెప్తున్నాను అంటే, నా స్వగ్రామం గుంటూరు జిల్లా పొన్నూరు దగ్గర చిన్న పల్లెటూరు. నేను ఎనిమిది నెలల వయసులో మా ఊరు వదిలిపెట్టి బతకడానికి ఎక్కడికో వచ్చాం. వచ్చిన తర్వాత అప్పుడప్పుడు మా ఊరు వెళ్తుంటే మా బంధువులందరూ రెండు గేదెలు పెట్టుకొని పాలు పిండుకొని ఆ పక్కన పల్లెటూరు నుంచి పొన్నూరు, గుంటూరు లాగా వలస వచ్చి పిల్లల్ని ట్యూషన్ చెప్పించి చదువుకుంటూ ఉండేవాళ్ళు. కొంతకాలం తర్వాత మా పిన్ని వాళ్ళందరూ మా ఊరు నుంచి పొన్నూరు రావటానికి కూడా నడుచుకుంటూ ఆటోల్లో సైకిళ్ళ మీద వచ్చేవాళ్ళు ఫ్లైటుల్లో అమెరికా పోతున్నారు. ఏం పిన్నాం, ఎట్లా పోతున్నావు అంటే, అమ్మాయి సాఫ్ట్వేర్ కదరా, అల్లుడు గారు హా సాఫ్ట్వేర్ కదరా, వాళ్ళు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారంటే కడుపు నిండిపోయేది. మా నాన్న నిన్న, అరే Chandrababu ని ఎందుకు అరెస్ట్ చేశారా అర్థం కావట్లేదు నాకు అన్నాడు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మా నాన్నగారు వయసు. నాన్న, కులు కుతుబ్ షా హైదరాబాద్ కట్టాడు, ఆయన నాలుగు వందలు అయినా ఆయన పేరు చెప్పుకుంటున్నారు. సైబరాబాద్ కట్టిన Chandrababu నాయుడిని అరెస్ట్ చేయాలిగా, తట్టుకోలేరు కదా నాన్న. రేపొద్దున నాలుగు వందలు కాదు నాలుగు వేల సంవత్సరాలైనా Chandrababu నాయుడు పేరు గుర్తుంటుంది కాబట్టి శ్రీకృష్ణుడికి కూడా జన్మస్థానంలో పెట్టారు కదా నాన్న. శ్రీకృష్ణుడు దేవుడు కాకుండా పోయాడా? అరణ్యవాసం పోయిన రాముడు రాముడు దేవుడు కాకుండా పోయాడా? నాలుగు నెలలు చంద్ర నాలుగు నలభై రోజులు Chandrababu జైల్లో ఉంటే దేవుడు కాకుండా పోతాడా అని చెప్పాను. నేను ఎక్కడికి పోయినా ఈ మధ్య Chandrababu జై, Chandrababu జై, అమెరికాలో జై, ఆస్ట్రేలియాలో జై, హైదరాబాద్లో జై, ఢిల్లీలో జై. కానీ రాజమండ్రిలో Chandrababu గారు జైల్లో ఉంటే కడుపు తగిలిపోతుంది సార్. ఏం చేశారు, ఏం మాట్లాడారండి, ఏం తప్పు చేశాడు? మనందరికీ భవిష్యత్తు ఇచ్చినందుకు జైల్లో ఉండాలైనా, మనం అందరూ ఈ అద్భుతాలు చేసినందుకు జైల్లో ఉండాలైనా, ప్రతి ఒక్కరిని నిస్వార్థంగా తన కుటుంబాన్ని పక్కన పెట్టి, తన కుటుంబంలో ఆయన అధికారంగా ఎవరికి ఏ పదవి కానీ ఏ అధికారం కానీ ఇవ్వకుండా పక్కన పెట్టి అన్నిటినీ త్యాగం చేసి ఆఖరికి భార్య బిడ్డలను కూడా దూరంగా పెట్టి తన ప్రజల కోసం బతికే Chandrababu నాయుడు గారి పరిస్థితి వస్తుంటే కడుపు పగిలిపోతుంది. Chandrababu గారిని Chandrababu గారు జైలుకి వెళ్ళినాక నిన్న బౌనక్క నా మనవడికి తాతయ్య ఫారిన్ పోయాడని చెప్పాడు అంది. ఆ మాట ఆ మాట మహాతల్లి కడుపు ఎంత బాధపడి ఉంటుందంటే ఏమని చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి? నీకు మేము ఇచ్చిన కృ నిజంగా నాది మనిషి జన్మ కాదు, భగవంతుడు నాకు ఆయుష్ ఇస్తే సార్ నన్ను నన్ను నేను చచ్చిపోతాను మీకోసం అని చెప్తా.
Chandrababu కేసు ఎవరికన్నా మార్చుకోవాలి, అన్యాయమైన కేసు అంటే నన్ను చంపేయండి, నన్ను జైల్లో పెట్టండి, Chandrababu దేశం కావాలి ఆయన ఇవ్వండి అని చెప్తా. ఎందుకంటే నేను చచ్చిపోతే ఏం కాదు, నా భార్య పిల్లలు బాగా బతుకుతారు, బ్రహ్మాండంగా ఉంటారు. కానీ Chandrababu దేశానికి అవసరం, ప్రపంచానికి అవసరం. ఆయన పక్కన నిలబడ్డ వ్యక్తులు ఎంత గొప్ప వాళ్ళండి. బిల్ గేట్స్, బిల్ క్లింటన్లు, ప్రధానమంత్రి వాజ్పేయి Chandrababu జీ ధన్యవాదం చెప్పాడు. మనదా మనది ఒక బతుకాని బాధపడుతున్నా. తెలుగువాడుగా పుట్టినందుకు Chandrababu నేరమా? అదే తమిళనాడులోనో, ఏ గుజరాత్లోనో, ఏ మహారాష్ట్రలోనో పుట్టింటే Chandrababu నాయుడు ఆకాశంలో పెట్టుకొని చూసుకునేవాళ్ళు. బాధగా ఉంది. సొంత ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. మా అమ్మాయి మూడు నిమిషాలే మాట్లాడన్నా అంది, ముప్పై నిమిషాలు మాట్లాడాలనుకున్నా, మాట్లాడలేను. ఒకటే కోరుకుంటున్నా, Chandrababu గారు మీరు చేసిన సేవలు ప్రపంచం మర్చిపోదు. మీరు ఇచ్చిన ఈ జీవితాలు ప్రతి ఒక్కళ్ళు కృతజ్ఞతలతో బతుకుంటారు. కొందరు అన్నారు Chandrababu గారు మీ జైలు ఖర్చులు ఎవరు పెట్టుకుంటున్నారని. మేమందరం పెట్టుకుంటున్నాం. మా రక్తాన్ని ఆయనకి కమిషన్, మా జీవితాలు ఆయనకి ఇచ్చి మీరు ఈ రోజు ఇచ్చే ఈ విద్యార్థులందరూ ఒక్క రోజు జీతం ఇస్తే ఆయనకి ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టుకుంటాం.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు,
Chandrababu నిజాయితీగా బయట తీసుకొస్తాం, నిర్భయంగా బయట తీసుకొస్తాం.
జై బాబు.
దమ్మున్నాడు Chandrababu, ధైర్యం ఉన్నాడు Chandrababu, నిజాయితీ పరుడు Chandrababu, నీతివంతుడు Chandrababu, మొనగాడు Chandrababu. Chandrababu భిక్షతో బతుకుతున్నారా? Chandrababu రాజకీయ భిక్షతో ఉన్న గొప్ప వాళ్ళందరికీ చెప్తున్నా, Chandrababu గాడ్. మీ అందరికీ ఒక మాట చెప్తున్నా, నేను ఈ మధ్య రెండు సార్లు లోకేష్ బాబుని కలిసా. పాదయాత్ర చేయబోయే ముందు కూడా ఆల్ the best, జాగ్రత్తగా చేయన్నా. ఆయన మాట్లాడినాక, ఆయన చూసినాక తండ్రికి తగ్గ తనయుడు, రాబోయే ఏళ్ళు ఇంకో నలభై ఏళ్ళు Chandrababu బ్రహ్మాండమైన వారసుడు ఇచ్చాడు మనకి. ఇంకో సైబరాబాద్ కడతాడు, ఇంకో అమరావతిని అద్భుతంగా కడతాడు. We proud to say I am fan of Chandrababu. Love you, love you, thank you, ధన్యవాదాలు.
Thank you so much sir. And ఇప్పుడు Bandla Ganesh గారికి thank you so much. And Boyapati గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి.
బోయి ప్రమాదం చెప్పి జరగదు, దాన్నే ప్రమాదం అంటారు, చెప్పి జరగకుండా. ఒక అద్భుతమైన కార్యక్రమం, ఒక మహాత్మైన కార్యక్రమం రాజమండ్రిలో చేస్తుంటే ప్రమాదం జరిగింది. దానికి అందరం బాధపడ్డాం. దానికి కూడా పాపం Chandrababu గారిని, ఆయన ఆయన విజనరీ ఏంటి, ఈ సైబరాబాద్ లాగా ఒక అమరావతిని చేద్దాం, ఒక రాజమండ్రిని చేద్దాం, ఒక విజయవాడని చేద్దాం, ఒక గుంటూరుని చేద్దాం, ఒక వైజాగ్ చేద్దాం అని. కానీ ఆయన నారావారిపల్లిని డెవలప్ చేద్దాం అనుకోలేదే, తిరుపతిని డెవలప్ చేద్దాం అనుకోలేదే. ఈ అమ్మ నాకు మాటలు రావట్లేదు, క్షమించండి, నాకు ఏడుపు వస్తుంది.
నన్ను క్షమించాలి, అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు. Thank you. జై Chandrababu. I love you Chandrababu, we are all with you. Chandranna నువ్వు రెస్ట్ తీసుకో, కడదాకా మేము మీకోసమే, మా ప్రాణం పోయే వరకు మేము మీకోసమే. We are all with C B N, we love C B N, we like C B N. జై Chandrababu. Thank you అందరికీ. ఒక్క ఒక్క విన్నపం, ఆఖరి మాట ఒక్క విన్నపం. ప్రతి ఒక్కళ్ళు మనకి అవకాశం ఉంది, మనస్సాక్షిని క్వశ్చన్ చేసుకోండి. అవసరాల కోసం Chandrababu ను పొగిడే వాళ్ళు చాలా మంది వస్తారు. మీ మనస్సాక్షిని మీరు క్వశ్చన్ చేసుకుని ద్వారా ద్వారా మీరు చెప్పాలి, Chandrababu అవసరం, Chandrababu ని గొప్పోడు గొప్పోడు అంటారు వాళ్ళందరూ. Chandrababu నాయుడు గొప్పోడు కాదు, మన మనస్సాక్షి తెలుసు, ఆయన విమర్శించే వాళ్ళ మనస్సాక్షి కూడా తెలుసు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాక ఏమండి మనం బ్యాంక్లో డబ్బులు వేస్తే తీసినా ఒక అకౌంట్ ఉంటుందిగా, Chandrababu అన్నాళ్ళు అందరి అకౌంట్లో ఉంటాయి, తిట్టిన వాళ్ళ అకౌంట్లో ఉంటాయి, పొగిడిన వాళ్ళ అకౌంట్లో ఉంటాయి. తప్పు చే ఎక్కువ లాభం వస్తే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, లాభం వస్తే టీడీఎస్ క్లెయిమ్ చేసుకోవాలి. తప్పు చేసినాడు అనుభవించాలి, తప్పు చేయనాడు ఎంజాయ్ చేయాలి. జై Chandrababu.
Thank you so much sir. And ఇంతకుముందు మనం అంతా మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు మనం ఉన్నది Chandrababu గారి నాయకత్వంలో నిర్మించినటువంటి ఈ స్టేడియం. సో మీరందరూ ఇలా ముందుకు వచ్చేస్తే కాస్త ఇబ్బందిగా ఉందండి. మీరందరూ వెళ్ళి ఈ స్టేడియం మొత్తం నింపవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ నించోవడం కాదు, స్టేడియం మొత్తం నిండిపోవాలి. మీరందరూ వెళ్ళి అక్కడ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం అండి, ప్లీజ్. Chandrababu నాయుడు గారు ఇది చూస్తారు, మీరందరూ వెళ్ళి ఈ స్టేడియంలో మొత్తం నింపేయాలి, అక్కడ కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.